న్యాచురల్ కోర్స్ సార్ ఇది. ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది ఇది పులివాగు సార్, ఇది బుడమేరు కలుస్తుంది. ఇది ఇది రెగ్యులేటర్ సార్, ఇది బీడీసీ.
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాం.
కొంచెం గ్యాప్ ఇస్తే మీరు ఫ్రీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
వెనక్కి రండి, వెనక్కి రండి.
మీకు కానీ ఫోటో తీసుకోవడానికి.
పెద్ద కాంట్రాక్టరే, కానీ అసలు అది ఒక మాటలో ఇగ్గిపోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
కుసేపు ఒకటి కుసేపు ఒకటి తీసుకుని వెళ్ళండి.
నిలబడ్డాడు. వాటర్
చెప్పండి గట్టిగా ఆయనతో చెప్తున్నా.
ఇప్పుడు ఇది ఎట్లా కట్టు
మరి ఎందుకు పదే పదే నేస్తారు?
చేస్తాను అందుకే ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలి
అనార్కన్.
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బండి వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లియర్ సార్.
స్టార్ట్ చేసాం. అంటే వాతావరణం బాగుంటే ఒక ఆరు రోజులు అయిపోతుంది, ఫైవ్ డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అది అక్కడ క్లోజ్ చేయలేదు, క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది అది క్లోజ్ అవ్వలేదండి, అది సీపేజ్ ఉందండి కొంతమంది.
ఇంకా
తగ్గి బాగా తగ్గింది సార్, బాగా
ఇప్పుడు అక్కడే అక్కడెక్కడే కలిపి మొత్తం ఇప్పుడు ఈవేళ వస్తే ఒక నలభై నలభై క్యూసెక్లు ఉంటుంది.
కదా
ఐదు ఐదు నుంచి ఐదు వందల నుంచి నలభై తగ్గింది సార్,
ఐదు ఆ నలభై కూడా తగ్గదా?
మరి ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని చెప్పాను.
సేఫ్ సైడ్ సేఫ్ సైడ్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. సేవ్ అయ్యారు మాకు. రెండు మూడు సార్లు ఇబ్బందులు వచ్చినా లారీలు వేసిపోయి దిగిపోయి ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి సేఫ్ కాదు ప్రస్తుతం, కాకపోతే fifty percent sixty percent cover అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
ఇది పగబట్టింది.
వేయలేదా?
ప్రస్తుతం అయితే ఇది ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్, ఊర్లోకి వెళ్ళే దాంట్లో వెళ్తున్నాయి సార్. ఇవి
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్ళు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో రాములు ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువుగా సార్, కిందకి వాగులే ఉన్నాయి, వాగులు
అందులో
వాగులేకి వెళ్ళదు, ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. ముప్పై ఆరు కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి.
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడేది.
ఇక్కడ మాట బెటర్గా.
ఒక్కసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది సార్, అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉందంటే అందుకనే ఇది పెద్ద డెప్త్ తెలియదు సార్.
ఎయిటీ సిక్స్లో కూడా పడింది సార్.
మూడు ఈ వాటర్ ఎలా వచ్చింది పడితే మన పెద్ద ఇబ్బంది లేకపోతే అది వచ్చి డైరెక్ట్ పడుతుంది. ఇక్కడ పదిహేను అడుగులు డెప్త్ సార్, పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా ఎప్పుడు ఇక్కడ పదిహేను అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల
కోటలు అడ్డే ఉన్నారు. కంజెస్ట్ అయిపోద్ది, అటు పెడదాం కొద్దిగా.
ఆ కట్టను కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్.
వాటర్ లోపల.